వన్ నేషన్ వన్ ఎలక్షన్ కార్యక్రమం దేశవ్యాప్తంగా
నీకు నచ్చితే ఒకటేసారి జరిగితే మంచిది.
ఫోన్ నెంబర్
పార్టీ భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు యాదాద్రి భువనగిరి జిల్లాలో బీబీనగర్ మండలంలో ఈ కార్యక్రమం ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. సాధు రచ్చయ్య బీజేపీ జిల్లా కార్యదర్శి. వన్ నేషన్ వన్ ఎలక్షన్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. మరి మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 10 సంవత్సరాల నుంచి అనేక అద్భుతమైనటువంటి చట్టాలు తీసుకొస్తున్నాడు. 370 ఆర్టికల్ కానీ, త్రిపుల్ తలాక్ కానీ, అలాగే ఇట్లాంటి చాలా తీసుకొస్తున్నారు. ఇదే విధంగా దేశం బాగు కోసం, ప్రజల బాగు కోసం, ప్రజలకు దేశం రోడ్లు కానీ అదే అనేక విధాల బాగుపడాలని చెప్పేసి అనేక రకాల ఎంతో ఇబ్బందులు ఎదురైనా మరి ఆ ఇబ్బందులు ఎదుర్కొని ఎంతోమంది అడ్డం, ఎన్నో పార్టీలు అడ్డం పడినా కానీ ఆ పడకుండా లేబడి ఒకే ఎలక్షన్ తీసుకొచ్చి ఈరోజు ఈ ఎలక్షన్ ద్వారా, ఒకే దేశం ఒకే ఎలక్షన్ ద్వారా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఒకేసారి ఎలక్షన్ జరిగితే దేశ అభివృద్ధి చాలా జరుగుతుంది, రాష్ట్రాల అభివృద్ధి జరుగుతుంది. మరి అనేక రకాల ఈరోజు ఎంపీ ఎలక్షన్స్, రేపు MLA elections, next ZPTC MLA elections, తర్వాత సర్పంచ్ ఎలక్షన్, ఈ విధంగా జరిగిపోతే ఈ 5 ఏళ్ల పుణ్యకాలం అంతా ఎలక్షన్ల కాలమే అయిపోతుంది. కాబట్టి అభివృద్ధి శూన్యమైపోతుంది, ప్రజలకు అనేక రకాల ఇబ్బంది అయిపోతుంది.
పేరు, ఫోన్ నంబరు, సిగ్నేచర్, అభిప్రాయ సేకరణ ఒకటేసారి ఎలక్షన్.
ఇవన్నీ ఇంతకుముందు మరి మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత 3 పర్యాలు ఒకేసారి ఎలక్షన్ జరిగినాయి.
ఇక్కడ రాయాలా?
మరి ఈ మధ్యలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవన్నీ రాను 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 తగ్గించి రాష్ట్రానికి ఎలక్షన్స్ విడదీసి మరి అనేక రకాల విడదీసి ఇవాళ దేశాన్ని నాశనం చేసింది. ఆ విధంగా దీన్ని మరి ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పరిగణలోకి తీసుకొని దేశమంతా నాశనం అయిపోతుంది, ఆర్థిక వ్యవస్థ కుంటిపడిపోయి ప్రపంచ దేశాలకు ఇబ్బంది అయిపోతుందని చెప్పేసి మరి ఈరోజు డెవలప్మెంట్ కోసం ఆలోచన చేసి మొట్టమొదటి నిర్ణయం తీసుకొని మరి అదేవిధంగా మన రాజ్యాంగం అంబేద్కర్ గారి ఆలోచన విధానం కూడా ఇదే, ఒకే ఎలక్షన్ చేయాలని, ఒకే దేశం ఒకే ఎలక్షన్ చేయాలని. మరి దాన్ని ఈరోజు మోడీ గారు గట్టి నిర్ణయం తీసుకొని అందరికీ రాష్ట్రాలకు అభిప్రాయం తీసుకొని ఎలక్షన్ జరగాలని, దీనివల్ల లాభాలు ఏంది, మరి ప్రతిపక్ష పార్టీలు ఏం చేస్తున్నాయి, వాటి ఎందుకు వ్యతిరేకిస్తున్నాయి, ప్రతిపక్షాలకు దీనివల్ల లాభాలు ఏంది, మరి ప్రజలకు లాభం చేస్తుందా నష్టం చేస్తుందా, దీన్ని వివరించడం కోసమే మోడీ గారు ఈరోజు నెక్స్ట్ 27 రాబోయే 29లో కంపల్సరీ తప్పకుండా ఒకే నేషన్ ఒకే దేశం ఒకే ఎలక్షన్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. దానికి ప్రజల అభిప్రాయము, అదేవిధంగా అనేక రకాల పార్టీల అభిప్రాయాలు, ఎవరైతే వ్యతిరేకిస్తారో ఆ పార్టీలకు బుద్ధి చెప్పే విధంగా ఈరోజు దీనివల్ల ఏం లాభాలు సంక్షిప్తంగా వివరించడం కోసం, అదేవిధంగా ఇవాళ అధికారుల దగ్గరికి రైతులు కానీ మామూలుగా మధ్యతరగతి కుటుంబాలు కానీ ఎంఆర్ఓ ఆఫీస్కి పోతే ఈ అనేక రకాల ఎలక్షన్ జరిగి ఎప్పుడు ఎలక్షన్ కోడ్ చెప్పి తప్పించుకున్నారు. మరి ఒకేసారి ఎలక్షన్ జరిగితే ఆఫీస్కి వెళ్తే అధికారులు అందుబాటులో ఉండడం జరుగుతుంది, మనకు కావాల్సిన పనులు అయిపోతాయి. మరి అట్లా కాకుండా ఈ ఎలక్షన్స్ నాలుగు విధాలు పెట్టి చాలా ఇబ్బంది పడి చేస్తున్నారు కనుక మోడీ గారు గట్టి నిర్ణయం తీసుకొని వచ్చే 29లో తప్పకుండా ఒకే నేషన్ ఒకే ఎలక్షన్ జరిపించి ప్రజల కోసం ఇవాళ రోడ్లు అధ్వానంగా ఉన్నాయి. అదేవిధంగా నిధులు గ్రామ పంచాయతీ రావట్లేదు. ఇప్పుడు మనం చూస్తున్న పరిస్థితుల్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్ 1.5 ఇయర్ అవుతుంది. ఎందుకు? ఎలక్షన్స్ డివైడ్ కారణంగా మరి అభివృద్ధి కూడా కుంటుపడుతుంది. రాష్ట్రంలో పైసలు లేవు, నిధులు లేవు. మరి కేంద్ర ప్రభుత్వం ఇద్దామంటే ఈ ఎలక్షన్స్ పెడతలేడు. కాబట్టి తప్పకుండా ఈ ఒకే ఎలక్షన్ ఒకే అయితే రాష్ట్ర ప్రభుత్వానికి నిధులు వస్తాయి, గ్రామ పంచాయతీ నిధులు వస్తాయి. ఈ నిధులు రావడం వల్ల అనేక రకాల ఇబ్బందులు లేకుండా ఆరోగ్యం కానీ రోడ్లు కానీ మరి ప్రజలకు ఇవాళ అనేక స్కీమ్స్ ఉన్నాయి, వాడడం కోసం కూడా తీసుకోవడం కోసం కూడా ఇవాళ ప్రభుత్వాలు సరైన సహకారం లేవు. కాబట్టి ఒకే ఎలక్షన్ ఒకే ఎలక్షన్ జరిగితే తప్పకుండా ప్రజల కోసం బాగు జరుగుతుంది. అదేవిధంగా ఆర్థిక ఇబ్బంది చాలా బాగుంటుంది. ఎందుకంటే ఒకేసారి ఎలక్షన్ జరగడం వల్ల వేల కోట్లు మిగిలిపోతాయి. 4 సార్లు 10 సార్లు ఎలక్షన్లు అయితే వేలకు వేలు ఎవరి ఇష్టమైన వాళ్ళు ఎలక్షన్లో ఖర్చులు పెట్టి రాసేసుకున్నారు. కాబట్టి ఒకే అప్పుడు ఆ విధంగా మనకు నిరుద్యోగ సమస్య అయితే, రోడ్లు అయితే, అనేక రకాల ఆరోగ్యం అయితే, ఇవాళ ఫ్రీ చదువు అయితే, గవర్నమెంట్ ఎడ్యుకేషన్ అయితే అనేక రకాల ఉపయోగాల కోసం ఉపయోగపడుతుందని ఉదయంతో ఈ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దీనికి మేము అందరం హర్షం వ్యక్తం చేస్తూ ప్రజలు కూడా సహకరించి ఈ నిర్ణయానికి కట్టుబడి ఉండాలని తెలియజేస్తున్నాం.
వన్ నేషన్ వన్ ఎలక్షన్ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా కార్యదర్శి అచ్చన్న గారికి మరియు అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి రాష్ట్ర మెంబరు భూపాల్ రెడ్డి గారికి మరియు నాతో పాటు మండల ప్రధాన కార్యదర్శులు, మండల కమిటీ మెంబర్సు మరియు గ్రామ బూత్ అధ్యక్షులు, బూత్ స్థాయి మెంబర్సు అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు. బీబీనగర్ మండల తరఫున ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు ఈరోజు నిర్ణయం మా బీబీనగర్ మండలానికి ఇచ్చిన టైంకు మేము కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమంలో అన్ని రాష్ట్రాల ఎలక్షన్ల కంటే, మన దేశంలో ఉన్న ఎలక్షన్ల కంటే ఒకేసారి అయితే ప్రతి ఒక్కళ్ళు కూడా అభిప్రాయము అదే అనిపిస్తుంది. ఇప్పుడు వీడికి వచ్చిన దగ్గర దగ్గర 10-15 మంది అభిప్రాయాలు కూడా సేకరణ చేస్తే వాళ్ళందరూ కూడా ఒకేసారి ఎలక్షన్స్ అయితే దేశం బాగుపడుతుంది, ప్రజలు బాగుపడతారు, ఏదైనా కూడా నిధులు కూడా గవర్నమెంట్కి ఏదైతే ఉంటాయో అవి కూడా మిగిలిపోతాయి అనే ఆలోచనతోని చాలామంది కూడా ఈ యొక్క ఎన్నికను, ఈ యొక్క ప్రోగ్రామ్ను సక్సెస్గా భావిస్తున్నారు. జనాలందరూ కూడా ఇది మంచి ప్రోగ్రామే, ఇది బాగుంటుందని చెప్పేసి అందరూ కూడా చెప్పడం జరుగుతుంది.
ఒకే దేశం ఒకే ఎలక్షన్ అనే
శ్రీనివాస్ రెడ్డి
దాని సందర్భంగా ఈ మండల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా మన అచ్చన్న గారు రావడం జరిగింది. గతంలో అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగం ప్రకారం స్వతంత్రం వచ్చినాక కొన్ని ఎలక్షన్స్ కొంతవరకు ఒకేసారి ఎలక్షన్ జరగడం జరిగింది.
అదే
దాంతో అభివృద్ధి అనేది చాలా జరిగింది.
శ్రీకాంత్ శ్రీకాంత్ అన్న
కానీ ఈ మధ్యన కొన్ని కొన్ని రకాల ఇబ్బందులతోటి స్టేట్ వైజ్గా డివైడ్ కావడంతో రకరకాల పార్టీల అభిప్రాయంతో పార్టీల వాళ్ళ స్వలాభం గురించి ఎలక్షన్స్ అనేది రకరకాలుగా మార్చుకోవడం, సంవత్సరానికి ఒక స్టేట్ ఎలక్షను, 2 సంవత్సరాలకు ఒక స్టేట్ ఎలక్షన్ మారడంతో అభివృద్ధి అనేది కుంటుపడుతుంది.
ఇక చూడు మీరు ఈడ దేశమంతా ఒకటే ఎలక్షన్, రాష్ట్రాలు కాదు ఎంపీలు కాదు, అంతా ఒకటేసారి ఎలక్షన్ జరగాలి. భారతీయ జనతా పార్టీ అభిప్రాయం, దాని మీద మీ యొక్క అభిప్రాయం.
దాంతో నిధులు అనేవి విపరీతంగా ప్రభుత్వానికి ఖర్చులు కావడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చిన ఈ విధానం మంచి విధానం అనే ఉద్దేశంతో పబ్లిక్ ప్రజలలోకి పోయి మనం ప్రజల అభిప్రాయ సేకరణ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు బీబీనగర్ మండలం పోచంపల్లి చౌరస్తాలో ప్రజా అభిప్రాయాల సేకరణ గురించి ఒకే దేశం ఒకే ఎలక్షన్ ఉండాలనే ఉద్దేశంతో దాని గురించి మేము పబ్లిక్ వివరించడానికి, ప్రజలకు వివరించడానికి మేము ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ ఎలక్షన్ అనేది ఒకేసారి జరిగితే మనకు ఎంతో ఉపయోగపడితే ఎంతో అభివృద్ధి జరుగుతుందనే ఉద్దేశంతో నేను నా అభిప్రాయంతో సమావేశం ముగిసింది.
మేరకు ఒకే దేశము ఒకే దేశము ఒకే ఎన్నిక అనే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ముఖ్య అతిథి కాదూరు అచ్చయ్య గౌడ్ గారికి, నెక్స్ట్ మరియు మండల పార్టీ అధ్యక్షుడు ఇంజమూరి ప్రభాకర్ గారికి, నెక్స్ట్ ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మన కార్యక్రమం ఏందనగా ఒకే దేశము ఒకే ఎన్నిక. అంటే దేశంలో ఒకేసారి పార్లమెంటు మరియు శాసనసభ ఎన్నికలు జరిగితే మన దేశంలో చాలా డబ్బు అనేది ఆదా అవుతుంది. ఆ డబ్బును మనం మన దేశం యొక్క అభివృద్ధికి ఉపయోగించుకోవచ్చు అనేది మన ముఖ్య ఉద్దేశం. అదేవిధంగా మన ఎలక్షన్లో పార్లమెంటు కావచ్చు, శాసనసభ ఎన్నికలు కావచ్చు, మన అధికారులు చాలామంది పాల్గొంటారు. దాదాపు ఒక 20-30 రోజులు పాల్గొంటారు. ఆ పాల్గొన్న సమయంలో వాళ్ళ యొక్క కార్యక్రమాలకు కూడా చాలా విఘాతం జరుగుతుంది. కాబట్టి అది కూడా మనకు చాలా కూడా నష్టపోతున్నాం. అదేవిధంగా మూడోది వచ్చేసరికి ఓటింగ్ శాతం అనేది పెరుగుతుంది. ఈరోజు మనం ఒకసారి పార్లమెంట్ ఎన్నికలు, ఒకసారి శాసనసభ ఎన్నికలు జరిగితే దూరం ప్రాంతాల్లో ఉన్నవారు చాలామంది ఓటు హక్కును వినియోగించుకోలేకపోతున్నారు. అదేవిధంగా ఒకేసారి పార్లమెంటు మరియు శాసనసభ ఎన్నికలు జరిగితే ఓటింగ్ శాతం కూడా పెంచుకోవచ్చు అనేది ఇంకోటి కూడా. అదేవిధంగా మనం ఇవాళ చూస్తున్నాం, భారతదేశం స్వతంత్రం వచ్చిన తర్వాత 3 సార్లు శాసనసభ ఎన్నికలు, పార్లమెంటు ఎన్నికలు ఒకేసారి జరిగాయి. తర్వాత శాసనసభ ఎన్నికలు కొన్ని రద్దు చేయడం చేత అప్పటి నుండి మనకు శాసనసభ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు వేరే వేరే సందర్భాలు అంటే వేరే వేరే సంవత్సరాలు జరుగుతున్నాయి. కాబట్టి మన కొన్ని దేశాల్లో ఇప్పుడు స్వీడన్ దేశాల్లో, దక్షిణాఫ్రికా లాంటి దేశాల్లో ఈరోజు ఒకేసారి ఒకే ఎన్నికలు జరుగుతున్నాయి. అదేవిధంగా మన భారతదేశం కూడా అభివృద్ధి జరగాలని ఒకే దేశము ఒకే ఎన్నిక అనేది నిర్వహించాలని ఒక కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మన ఉపరాష్ట్రపతి గారు రామ్నాథ్ కోవింద్ అధ్యక్షత వహించడం జరిగింది. అది పార్లమెంటుకు సమర్పించడం జరిగింది. అదేవిధంగా మనం ఈరోజు పార్లమెంట్లో కానీ రాజ్యసభలో కానీ 2/3 అంటే మూడోలో రెండో భాగం మెజారిటీ పొందితే మన ఈ బిల్లు పాస్ అవుతుంది. అదేవిధంగా మనం ఈ యొక్క ప్రోగ్రామ్ని ఎందుకు అంటే ప్రజలకు వివరించి చెప్తే వచ్చే ఎలక్షన్లో కన్నా మన దేశం అభివృద్ధి కొరకు జనాలు పాటుపడతారని ఆశిస్తూ నా అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.